Hello YouTube family, welcome to my channel. కొంగు చూసారా ఎంత బాగుందో? చీరకి ఇంకా అందం రావాలంటే ఇలా కొంగుకి మనం డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా గోండాలు ఈ సింపుల్ డిజైన్ ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, ఇలా 2-2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 2-2 ఇంచెస్కి అలా మార్క్ పెట్టుకొని ఆ మార్క్కి అటు ఇటు థ్రెడ్ అనేది అలా కొంచెం తీసుకొని సూదికి మనం గోల్డ్ మీరు ఏ కలర్తో అయితే పూసలు కానీ లేదంటే ఏదైనా సిల్వర్ శారీకి సిల్వర్ కలర్లో, గోల్డ్ శారీకి గోల్డ్ కలర్లో అలా తీసుకోండి. థ్రెడ్ అనేది నార్మల్ మన మిషన్ దారమైనా పర్లేదు, నేనైతే ఇక్కడ గోల్డ్ జరీని యూజ్ చేస్తున్నాను. ఇలా మార్క్కి అటు ఇటు కొంచెం దారం తీసుకొని దాన్ని ముడేసుకోవాలి. ఒక 2 ఇంచుల దారం పొడవు తీసుకోండి. తీసుకొని దాన్ని అలా 2 సార్లు ముడేసుకోండి. ముడేసుకుంటే థ్రెడ్ అనేది అలాగే ఆగుతుంది. ఇలా మనం కొంగు మొత్తానికి అలా మార్క్ చేసుకున్న దగ్గర అటు ఇటు దారాలు అనేవి ఇలా ముళ్ళేసుకొని ఫస్ట్ తీసుకోవాలి. ఇలా ముళ్ళు వేసుకున్న తర్వాత చూడండి, 2-2 ఇంచెస్కి నేను అలా తీసుకున్నాను కదా, దానికి అటు ఇటు కుట్టుకున్నాను. ఇప్పుడు ఇలా బీడ్స్ తీసుకోవాలి. ఇలా చాలా రకాల బీడ్స్ ఉంటాయి షాప్లో, మనకి నచ్చినవి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్వి పొడవువి రెండు యూజ్ చేస్తున్నాను. ఇలా సూదికి దారం పెట్టుకోండి. పెట్టుకొని ముడి అనేది మధ్యలోకి తీసుకోండి. తీసుకొని ఇలా రెండు రౌండ్ షేప్ ఒకటి, పొడవు షేప్ ఒకటి తీసుకోండి. పూసలు తీసుకున్న తర్వాత వాటిని ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాను. అలా లాస్ట్లో మనకి ఆ ముడి అనేది మీరు మిడిల్లోకి తీసుకుంటే వెనకాల కిందికి అలా ఉంటుంది కదా, దాన్ని ఇలా గోల్డ్ జరీకి పెట్టేసి పూస అనేది మీరు థ్రెడ్లోకి అన్నారంటే అది పైకి వెళ్ళిపోతుంది. చూడండి, అలా పెట్టేసుకోండి. ఇప్పుడు అలా పెట్టుకున్న తర్వాత దారం తీసేసి మళ్ళీ ముడేసుకోండి. ముడేసుకోవడం వల్ల పూసలు అనేవి కిందికి జరగకుండా అలాగే ఉంటాయి స్టిఫ్గా. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు అటు ఇటు తీసుకున్న తర్వాత పూసలు ఇలా రెండింటిని కలిపి మళ్ళీ ముడి వేసుకోవాలి. ఇలా అన్నీ అలాగే మనం ముడేసుకోవాలి పూసలు తీసుకుంటూ. చూడండి, అలా దారము కిందికి అలా పెట్టేసి కొంచెం ఫోల్డ్ చేయండి. గోల్డ్ దారం అనేది ఫోల్డ్ చేస్తే మీరు ఈ పూసలు అనేవి ఈజీగా ఎక్కించుకోవచ్చు. సూదికి మాత్రం మనం ఈ మిషన్ దారం పెడితేనే మనకు అలా పూసలు అనేవి ఎక్కుతాయి. జరీ దారం పెడితే మాత్రం ఎక్కవు, ఎందుకంటే అది కూడా లావు ఉంటుంది కాబట్టి ఇది అది పెద్దగా అయిపోయి పూసలు అనేవి ఎక్కవన్నమాట. ఇప్పుడు అలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత పూసలు ఇలా సిల్క్ థ్రెడ్ మనం దేనికైనా ఒక వట్టకు కానీ లేకపోతే దేనికైనా చుట్టుకోవాలి. అలా ఒక 100 లైన్స్ చుట్టుకోవాలన్నమాట. 50 లైన్స్ చుట్టుకొని దాన్ని ఫోల్డ్ చేసుకుంటే, డబుల్ ఫోల్డ్ చేసుకుంటే 100 లైన్స్ వస్తాయి. అలా 100 లైన్స్ వచ్చిన తర్వాత ఇలా తీసుకోండి. అలా 50 లైన్స్ 2 టైమ్స్ అలా ఫోల్డ్ చేస్తే మీకు 100 లైన్స్తో ఆ tussle అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనం మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ తీసుకొని ఇలా గోల్డ్ జరీతో తీసుకున్నాం కదా సూదికి, దాంతోనే ఇలా చుట్టుకోవాలి. ఆ పూసలకి మిడిల్లో అలా పెట్టుకొని సిల్క్ థ్రెడ్ని మన శారీ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ థ్రెడ్ తీసుకొని ఇలా చుట్టుకోవాలి. చూడండి, ఇలా చుట్టుకున్న తర్వాత వెనకాలకి అలా ముడేసుకుంటే అది స్టిఫ్గా అలాగే ఉండిపోతుంది. మనకి అటు ఇటు జరగడం కానీ లేకపోతే లూజ్ అవ్వడం కానీ ఏమీ అవ్వదు. మనం చుట్టుకోవడమే కొంచెం టైట్గా చుట్టుకుంటే అది ఇలాగా జరగకుండా ఉంటుంది. ఇలా కొంచెం దారం అనేది దగ్గరికి కాకుండా కొంచెం దూరంగా కట్ చేసుకోండి. ముడేసిన తర్వాత ఇలా థ్రెడ్ అనేది కిందికి మనం సమానంగా కట్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇలా నేను 2 కలర్స్తో తీసుకున్నాను. ఇలా శారీ మ్యాచింగ్లో మీరు ఎన్ని కలర్స్ అయినా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా కొంగు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎంత